పని అంటే ఇట్లుంటుంది, ఇట్లా చేయాలి పని. మన దాంట్లో ఎవ్వరికి పట్టింపే ఉండదు. ఏం పని చేస్తారు?
దేవుడి పేరుతో భూ కబ్జాలు చేయకండి దయచేసి. దీన్ని రాజకీయం చేస్తున్నారు. ఇది రాజ రాజకీయ నాయకులకు రాజకీయానికి అతీతంగా.
కాదని ఆ రోజు ఇది వచ్చితే సరే టెంపుల్ జాల కట్టుకుంటారా, పార్క్ జాల కట్టుకుంటారా, ఏదైనా ఇది చేసుకుంటూ చేసుకుందరు. ఇలా ఇరవై ఏళ్ళు సమాధి అయిపోయినాక డాక్యుమెంట్ మారినాక మరి మీరే వందల కుటుంబాలు ఇల్లు కట్టుకొని విధి చేసుకుని అప్పటి నుంచి కూడా మేము కూడా గుర్తించింది ఇదే. సరే విధి విధాని చేసింది కూడా మేమే కదా. అప్పటి ఫోటోలు ఉన్నాయి, అప్పుడు వ్యవస్థ ఉంది, విధి ఉన్నది.
సరే సరే, అది పెట్టు, షో షో చేయి, పట్టుకో. అందరు అందరు చూడు, ఏది క్లారిటీ ఉంది, ఏది ఏది ఒరిజినల్ ఉంది, ఏ
ఆ ఇద్దరు పేర్ల మీద ఉన్నది ఇది. అట్లా మీరు పార్కు కానీ మేము ఇడవలేదు కదా ఇది. మేము కట్టుకోవడానికనే మేము ఇడుచుకున్నాం, మేము కొనుక్కున్నాము. మాది మా పేర్ల మీద ఉన్నప్పుడు మీరు అట్లా ఎట్లా కడతారు? అది కట్టన అవసరం లేదు కదా. మా పేర్ల మీద ఉన్నప్పుడు మీరు ఎట్లా కడతారు?
మీ ఏ ఇయర్లో కొన్నారమ్మా ఇది?
టూ సిక్స్ ఆరులో
రెండు వేల ఆరులో కొన్నారు ఇల్లు. మరి ఇల్లు ఎప్పుడు వేసుకుర్రు? గుడి ఎప్పుడు కట్టిర్రు? ఇక్కడ వినాయకుని ఎప్పుడు పెట్టిర్రు? కాలనీ వాళ్ళు మీరు ఇన్ని రోజులు ఎందుకు వచ్చి వాళ్ళను ప్రశ్నించలేదు?
మేము మేము యుఎస్కి పోయినామండి.
ఆ.
యుఎస్కి పోయి వచ్చేసరికి ఇవన్నీ చేసారు వాళ్ళు.
పదిహేనులో అనుకుంటా.
పదిహేనుల
గుడి అయితే మొన్ననే కట్టిర్రు. కాంపౌండ్ వాళ్ళంటే ఒక కమిటీ వాళ్ళు ఇవన్నీ తర్వాత
ముప్పై ఒకటి తారీఖు ముప్పై
వచ్చి
కానీ
ఒకటి తారీఖు నేను అడ్డుకున్నా.
వచ్చి ప్రశ్నిస్తే దౌర్జన్యం అంతే.
డిసెంబర్.
దౌర్జన్యం
మరి మీరే కొట్లాడక ఇతరులకు ఎందుకు అమ్మిర్రు?
మాతో మా.
మరి మాతో.
ఈడ.
ఆ తల్లి బాధ మీకు అర్థం కావట్లేదు. ఆమె తన పిల్లల కోసం రూపాయి రూపాయి కూడబెట్టుకున్నది. అలాంటి తల్లులు మనకు కూడా ఉన్నారు. మనకు కూడా మన మన భవిష్యత్తు కోసం మన కన్న తల్లిదండ్రులు కూడా మనకు కొనిపెట్టిరు. కానీ ఈరోజు అలా భవిష్యత్తును నాశనం చేస్తున్నారు మీరు. మీకు పార్కులు లేవా? ఆరు వందల ఎనభై నాలుగు గజాల పార్క్ జాగా నేను చూపిస్తున్నా, రండి. మీకు టెంపుల్ కావాలంటే రండి, నేను హెల్ప్ చేస్తా. కానీ ఈ దౌర్జన్యాలకు బెదిరింపులకు పాల్పడొద్దు. అది మీకు మీ కుటుంబ సభ్యులకు మంచిది కాదు. దేవుడితో ఆటలు అసలే వద్దు. కేవలం దేవుడు దేవుడి పేరు చెప్పి డిసెంబర్ ముప్పై ఒక్క తారీఖు ఇదే దిమ్మ కడుతున్నారు అప్పటిదప్పుడు దేవుని పెట్టడానికి. అంటే ఇదంతా దేవుడి పేరు చెప్పి కబ్జా. ఆ రోజు నేను అడ్డుకున్నా, మున్సిపల్ ఆఫీస్లో లెటర్ కూడా పెట్టినా అడ్డుకోమని. మున్సిపల్ సిబ్బంది వచ్చారు, వాళ్ళని కూడా బెదిరించారు. వాళ్ళని కూడా ఇక్కడికి రావద్దు మీరు, ఇక్కడికి వస్తే చంపేస్తాం మిమ్మల్ని కూడా. ఇగో ఈ విధంగా వాళ్ళు
అట్లా ఎట్లా బెదిరిస్తారు? మా ప్లాట్లను తీసుకొని మమ్మల్ని బెదిరించుడు, వాళ్ళని బెదిరించుడు అంటే ఎట్లా?
వాళ్ళకు కూడా ప్లాట్లు ఉన్నాయి. ఈ విధంగా గుళ్ళు కట్టుకోవాలంటే మీ ప్లాట్లలో పెట్టుకొని అట్లనే చేసుకొని మీకు అట్లనే మంచిగా అనిపిస్తే అదే విగ్రహాలు మీరు కూడా ఏర్పాటు చేసుకోండి మరి మీ ప్లాట్లల్లో. అంటే మంది ప్లాట్లల్లో ఇట్లా దౌర్జన్యం చేస్తారా? దయచేసి ఇదంతా మీకు మంచిది కాదు, మీకు కుటుంబ సభ్యులకు మంచిది కాదు, ఆ తల్లి కోసం మంచిది కాదు. దయచేసి ఇదంతా మానుకోండి. చట్టరీత్యా అధికారులకు కూడా నేను ఒకటే విన్నపం, ఇది గమని దయచేసి గమనించండి, నిజా నిజ నిజాలు తెలుసుకోండి. దయచేసి ఆ తల్లికి బాధ అర్థం చేసుకొని మాకు న్యాయం చేయండి. దయచేసి మీ సపోర్ట్ కూడా మాకు కావాలి. మీడియా మిత్రులకు కూడా నేను కోరుకుంటున్నా, ఈ నిజానికి నిక్కచ్చిగా చెప్పండి దయచేసి. Thank you.